తీసుకోండి, వెళ్ళండి, వెళ్ళి ఎక్కడైనా దిక్కుమాలిన బతుకుతుండే వెళ్ళండి, పండి పండి. ఈ రోజు నుంచి వాడికి ఇంటికి ఎటువంటి సంబంధం లేదు. వాడు ఇంట్లోకి రాకూడదు. వాడిని ఒకవేళ ఇంట్లోకి రానిస్తే మీరు కూడా బయటికి వెళ్ళిపోతారు.
ఏదో తప్పు చేశారులేండి, ఈ ఒక్కసారికి పోనివ్వండి.
ఏంటి పోనిచ్చేది? కన్నతండ్రి మాటలకు జనుడు ఆడు పనికి వాళ్ళడు, ఆడి నమ్ముకుని వచ్చిన ఆయన పనికి వాళ్ళది. అయిగోండి తీసుకోండి, ఆస్తి పేపర్లు కాదు అప్పు పేపర్లు తీసుకుని వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి బతకండి, పోండి.
ఏంటి ఆగుతారా? ఇంద నుంచి మీరు నాకు సూర్యవంశం సినిమా చూపిస్తున్నారేంటి? నేను చిక్కెంటుకలకి బూరెలు చంప పిన్నిసులు అమ్ముతాను. ఏంటయ్యా చెప్పు.
అవునమ్మా, నీ జుట్టంతా ఊడిపోతుంది కదా, నీ దగ్గర చాలా చిక్కెంటుకలు ఉంటాయని బోర్లో చంపినీసులు కొనుక్కోవడం తీసుకొచ్చానమ్మా.
పొద్దున్నే భలే బేరం దొరికింది నాకు. నువ్వు లెగవయ్యా. సిక్కెంటుకలకి బూరెలు సంప పిన్నీసులు పిన్నీసులు, సిక్కెంటుకలకి బూరెలు సంప పిన్నీసులు పిన్నీసులన్నీ.